గత 10 రోజులుగా కురుస్తున్న వర్షాలకు తోట మామూలుగా అయితే అన్ని రకాలైతే డ్యామేజ్ అవుతాయి. భయంకరమైన వర్షాలు ఇక్కడ nellore ఏరియాలో. కానీ చూడండి, ఒక్కసారి చూడండి, ఎక్కడే కానీ తోట డ్యామేజే లేదు. చూడండి ఒకసారి. అన్నా నమస్కారం అన్న. ప్రజెంటు మనం వచ్చేసి గోవులపల్లె గ్రామంలో ఉన్నాము. అసలు ఇది అనంతసాగరం మండలము, nellore జిల్లాలో ఉన్నాం మన ప్రజెంటు వచ్చేసి మనం చూస్తున్న రకం పేరు వచ్చేసి కార్తికేయ సీడ్స్ స్వర్ణ 2003 అన్నది రకము. ఒక్కసారి చూడండి తోట ఎలా ఉందో చూడండి, ఒక్కసారి తోట చూడండి ఎలా ఉందో. అందులో తోట కూడా డౌన్లో ఉంది, ఎత్తుగడలో లేదు, డౌన్లో. ఒకసారి చూడండి ఎంత డౌన్లో ఉందో చూడండి. పక్కన వాగు ఉంది, పక్కన డౌన్లో ఉంది చూడండి ఒకసారి. కాయ ఇది 10 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకైతే వేరే రకాల్లో చూశాను తోటలు అంతలకల మొత్తం డ్యామేజ్ అవుతావు కాయ అంతా ఎక్కడ చూసినా కానీ. చూడండి ఒక్కసారి చూడండి, కాయ ఎక్కడే కానీ చెట్టు మీదనే చూడండి ఒకసారి, ఎక్కడే కాయ డ్యామేజ్ కాయలే చూడండి ఒకసారి, చూడండి ఒకసారి. కానీ ఆకు కూడా మనకు ఆకు కూడా రావడం లేదు చూడండి, బాగా చూడండి, ఆకు కూడా రావడం లేదు, బాగా కాయ కాయ వస్తుంది బాగా, ఇంత బాగుంటుంది చూడండి ఒకసారి. మేజర్గా పికింగ్ కోత కూళ్ళకు చాలా అనుకూలంగా ఉంటుంది చూడండి, బాగా తెగుతుంది, కాయ సైజు ఉంది. ఒక్కొక్క మనిషి వచ్చేసి మేజర్గా ఈ రకంలో వచ్చేసి 3 బస్తాలు కోస్తాండ్రు. 3 నుంచి 3.5 బస్తా ఈజీగా కోస్తారండి. ఇప్పుడు ఈ పొలంలో వచ్చేసి ఇప్పుడు ఈ కటింగ్లో వచ్చేసి దగ్గర దగ్గర ఒక 60 బస్తాలు అవుతాయి. 60 బస్తాలు అంటే 60 కేలు ఒక బస్తా, 60 కేలు బస్తా దగ్గర దగ్గర వచ్చేసి 30 క్వింటాలు, 30 క్వింటాలు వస్తాయి చూడండి ఒకసారి. 30 క్వింటాలు ఈజీగా వస్తాయి ఈ తోటలో ఫస్ట్ కటింగ్ 60 బస్తాలు. ఇది వచ్చేసి అరెకరం పొలం మాత్రమే. 60 ఎకరాకు వచ్చేసి 120 బస్తాలు అడిగి 120 అంటే దగ్గర 60 క్వింటాలు. ఒకసారి ఆలోచించండి ఎంత కటింగ్ ఎంత బాగా వస్తుందో చూడండి. మేజర్గా రోగాలు తక్కువ, పెస్టిసైడ్ కాస్ట్ తక్కువ, నీకు పెట్టుబడులు తక్కువ. రైతు కావాల్సింది మేజర్గా పెట్టుబడి తక్కువ. మిరపలో కావాల్సింది పెట్టుబడి తక్కువ. అలాంటిది మన రకంలో పెట్టుబడి అనేది ఉండదు, పెట్టుబడి చాలా తక్కువ, చాలా తక్కువ పెట్టుబడి. ఒకసారి ఆలోచించండి చూడండి ఎంత లేత వస్తుందో. ఇంత వర్షాల్లో కూడా ప్రజెంట్ రేపు మళ్ళీ భారీ వర్షం ఉంది, అయినా ఇది తట్టుకునే రకం గుణం ఎక్కువ. ఇది వర్షాలకు కూడా బాగా తట్టుకునే గుణం ఇది చూడండి ఒక్కసారి.